డీజీపీకి, ఎస్పీలకి కేసులు కట్టబాకండి, మా కార్యకర్తలు చేసేటువంటి ధ్వంసాన్ని మీరు విట్నెస్గా చూస్తూ ఉండండి తప్పితే మా వాళ్ళని ఎక్కడ ఆపటానికి వీల్లేదు, మీరు పోలీసు ఉద్యోగం చేయటానికి వీల్లేదు అని చెప్పని వాళ్ళ పోలీసులు చేతులు కట్టి ఈ ధ్వంస రచన చేస్తున్నాడు.
ఇవాళ ఒక మాస్క్ పట్టుకొచ్చాడు, N95 mask పెట్టుకొచ్చి, డాక్టర్ గారు ఈ 195 995 మాస్క్
ఈ రాష్ట్రానికి గతంలో బీహార్ ఎట్లా ఉండేదో లేదా ఒక ఉత్తరప్రదేశ్ ఎట్లా ఉండేదో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఒక హింసా రాష్ట్రంగా.
మేము చచ్చిపోతాం.
ఏంటయ్యా ఆ పరిస్థితి అంటే రౌడీలే డిఎస్పీలు ఎస్పీలుగా అయిపోయిన పరిస్థితి. మర్డర్ కేసు ముద్దాయిలే రౌడీ షీటర్లు, ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు అయిపోయిన పరిస్థితి. ఎందుకని పోలీసు ఎవడు మాట్లాడట్లా, వాళ్ళకి మర్యాద ఇస్తున్నారు దౌర్జన్యం చేస్తుంటే.
పోలీసు వాళ్ళకి అంత లోకువాడు డాక్టర్లు అంటే దుబాయ్ ఆవిడ చెప్పుకుంటూ చెప్పుకుంటున్నాడు. ఏంటి సార్ ఇది? డాక్టర్లకు మినిమం రెస్పెక్ట్ లేదా? ఒక్క మాస్క్ అడిగితే ఇవ్వట్లేదండి. మాస్క్ ఇవాళ ఒక మాస్క్ ఇచ్చి 15 రోజులు ఏంటి సంతకం పెట్టించుకున్నారు, దొంగలకు సంతకం పెట్టించుకున్నట్టుగా.
విచ్చలవిడిగా బరి తెగించి ఎస్ఐని కొట్టి వీడియో సీసీ ఫుటేజ్లు ఉన్నాయి మొత్తం, పోలీసుల్ని కొట్టి, పోలీసులు బ్యారికేడింగ్ పెట్టి కుర్చీల్లో కూర్చుంటే ఆ కుర్చీలు పెట్టి వాళ్ళని కొట్టి, కార్లు ధ్వంసం చేస్తే ఇంతవరకు కేసు ఇచ్చినా కూడా కేసు కట్టలేదు, ఎఫ్ఐఆర్ కట్టలేదు ఇంతవరకు. దాన్ని కూడా మేము హైకోర్టులో మూవ్ చేస్తున్నాం.
అన్నా చంపేస్తారన్నా, చంపేస్తారన్నా. నేనేంటి లేదన్నా, ఇక్కడ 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 పట్ల జగనేష్ అని చెప్తున్నా అంతే. అని వైఎస్ఆర్సీపీ జగన్ నన్ను చంపేస్తున్నాడు. ఎలా కొడతారు చూడండి.
ఏమైంది సార్ సుధాకర్ గారు, ఏమైంది అసలు మీకు?
ఏమీ లేదండి, నేను వచ్చి మామూలు ఆపేది పోలీసులు. ఆపిన తర్వాత ఏమన్నారంటే, నువ్వు పెట్ల గణేష్ని టార్గెట్ చేసావా అని అడిగాను. పెట్ల గణేష్ని టార్గెట్ చేయలేదు సార్, నేను అన్యాయం టార్గెట్ చేశాను, ఒక ట్రైబల్ని కాపాడదాన్ని చేశాను, అంత నుంచి నేను ఏం చేయలేదు sir.
Senior doctor 20 years experience sir నాకు. Senior doctor 20 years experience sir నాకు.
ఎస్పీ గారు ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. ఎంత బరి తెగింపు. మీరు మేము వచ్చి మిమ్మల్ని కలుస్తాం, కలిసాక కూడా మీరు మేమేం చేయలేమండి, చంద్రబాబు మమ్మల్ని ఏం చేయొద్దనని మీరు చెప్పేశారనుకోండి, ఇంకా సంఘాలు జరుగుతున్నాయి, మా మీద దాడులు జరుగుతున్నాయి, చేయగలిగేది ఏముంది? అందరిళ్ళలో కారాలు ఉంటాయి, అందరిళ్లలో కత్తిపేటలు ఉంటాయి.
ఏమీ లేదు సార్. ఇక్కడ పోలీసు వాళ్ళు ఏంటంటే జగన్ పనిచేస్తున్నారు. జగన్ ఏంటంటే ఒక కిరాతకుడు, ఇక్కడ అందరిని చంపేస్తున్నాడు ఆయన. దళితులంతా ఆయనకి ప్రేమ అంటారు కానీ భూములు లాక్కుంటారు,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం వాళ్ళ మీద దాడులు చేయటం, బరితెగించి ఇళ్లకెళ్ళి ధ్వంసం చేస్తుంటే, దౌర్జన్యకాండ చేస్తుంటే పోలీస్ ప్రేక్షక పాత్ర సాక్ష్యం ఉండి పక్క నుండి చేయిస్తుంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది కూడా ఆలోచించుకోమని చెప్తూ ఖచ్చితంగా రేపు కానీ ఎల్లుండి కానీ ఎస్పీ గారు అపాయింట్మెంట్.
చంపేస్తున్నారు, చంపేస్తున్నారు, అందరూ కలిసి ఏంటంటే చంపేస్తున్నారు. ఒక ఎమ్మెల్యే రాడు, ఒక మినిస్టర్ రాడు హాస్పిటల్కి. మా డీసీహెచ్ఎస్ ఫోన్ చేస్తా, ఏ మానస్ బాబే జాబు అంటాడు ఆయన, అంటాడు నాయకు. మాస్క్ వేసుకోండి అని చెప్పాను. వాళ్ళు ఏమో నన్ను ఏం చేశారంటే, మెట్ల గణేష్ ఉన్నాడు కదా, ఎవరు వైఎస్ఆర్సీపీ కార్యకర్త, వాడు ఎమ్మెల్యే అక్కడ, వాడు యూట్యూబ్లో చూసుకోండి సుధాకర్ ఈ మరి ఈయన నన్ను చంపేస్తాడేమో, మీరు కాపాడుకోండి. వీడు కానిస్టేబుల్ ఉన్నాడు, రాండి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్ దొంగ దొంగ. అనకాపల్లి వెళ్తున్నాను, అక్కడ పోలీసులు ఆపారు. ఎక్కడ కరెక్ట్ మరిపాలెం దగ్గర ఎన్ఎస్టీఎల్ దాటిన తర్వాత కారు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అడిగాడు ఒకడు కానిస్టేబుల్. నేను ఇది నా లోన్ కట్టడానికి తీసుకున్నానండి, కట్టేస్తానండి. ఆ లోన్ అమౌంట్ నేను ఆల్రెడీ బజాజ్ రోజు నెల నెల కడుతుంటే నన్ను రాత్రి పాలు కష్టపడి సంపాదించి డబ్బులు జాగ్రత్త తీసుకొని కడితే డబ్బులు లాగించుకున్నారండి. నా సెల్ ఫోన్ తీసుకుని విసిరేసి నా కారులో 2 విస్కీ బాటిల్ ఏవో పెట్టేశారండి. పెట్టేసి నువ్వేమో టీడీపీ కార్యకర్తవట అన్నారు. నేను టీడీపీ కార్యకర్త, నేను ఎందుకు నన్ను ఎందుకు దొబ్బుతున్నారండి? ఇంటికి 10 ఫోన్లు అండి రోజుకి, 20-30 ఫోన్లు అండి. ఎవరి ఫోన్లు తెలుసండి? మరి 5 రూపాయలు మాస్క్ కోసం సస్పెండ్ అవుతారా నా కొడుకు అనుకుని ఫోన్లు, అన్ని ఫోన్లు అన్నీ అవే. అప్పుడు ఏం చేయాలి మనిషి? నేనేం చేశాను ఆఖరికి, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే పోలీసు వాళ్ళు ఆ రోజు నా డబ్బులన్నీ దొబ్బేశారండి, నా బట్టలు చింపేశారండి. ఇగో చింపేసి నేనంటే తాగేసంటే బట్టలు తిరుగుతున్నంట. లారీకి తోసేద్దాం అనుకున్నారు సిఐ ఎవరు ఎస్ఐ పోతాను పోలీసు. మా అబ్బాయి బండి తీసుకెళ్లి అక్కడ పోతాను పోలీసు పెట్టేశారండి. వాళ్ళు పోలీసులకు అయితే కారులో వస్తారు, లేకపోతే రక్షాలు వస్తారా, ఎవడో అంట స్కోడాలు వచ్చారట. మా అబ్బాయి బండి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళు అడిగితే అంటున్నారు, ఎవరు తీసుకొచ్చారో వాళ్ళు తీసుకురామంటున్నారు నన్ను. నేనన్నాను, సార్ ఎవరో నాకేం తెలుసు సార్, బండి అక్కడ ఉంది కదా ఇచ్చాను సార్ అంటే వాళ్ళని ఎవరు తీసుకురామంటే నన్ను మళ్ళీ అప్పుడు కూడా కొట్టారు సార్. ఇవన్నీ దెబ్బలే, ఇవన్నీ దెబ్బలే సార్. కొడితే నేను అప్పుడేం చేశారు, బాగా కొట్టారు సార్, నన్ను బాగా కొట్టారు, అన్ని చేశారు సార్.
సార్ ఇప్పుడు టెక్స్ట్ అయిపోయి చేశారండి.
నాకేముంటుంది సార్, వీళ్ళేం చేస్తారంటే ఇటు పెద్ద టెర్రరిస్టు ఆ చేతి కేసులు పెడుతున్నారు sir. Pothan police station CI, SI వీళ్ళందరూ నాకు 10 లక్షలు ఇవ్వాలి సార్. నా క్యాష్ కొట్టేశారు సార్, బండి అంతా దోషించుకున్నారు. కావాలంటే మీరు రికార్డు చూసుకోండి, నా కారు అంతా లాయించుకున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు సార్?
నేను పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేస్తారట పిచ్చోడు నాకు. పట్టుకో.